కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, ninety six date of birth, five nine height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో, ఎనిమిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, ninety four date of birth, five three height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, తొమ్మిది లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, ninety two date of birth, five six height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, పంతొమ్మిది లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, ninety four date of birth, five four height, P G complete అయింది, డిప్లొమా బీటెక్ చేసింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ